megastar chiranjeevi నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి, అలాగే గ్యాంగ్ లీడర్ చిత్రాలు ఏ తేదీనైతే విడుదలయ్యాయో ఇప్పుడు vishwambhara చిత్రాన్ని కూడా అదే తేదీన విడుదల చేసేందుకు ఇప్పుడు చిత్ర యూనిట్ ప్రయత్నం చేస్తుందని, అలాగే vishwambhara కథకి chiranjeevi గారి ఖైదీ సినిమాకి కూడా ఒక లింక్ ఉంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, megastar chiranjeevi గారు నటించినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి, అలాగే గ్యాంగ్ లీడర్, ఈ రెండు చిత్రాలు ఏ తేదీనైతే విడుదలయ్యాయో ఇప్పుడు vishwambhara చిత్రాన్ని కూడా అదే తేదీన విడుదల చేసేలాగా చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారని, అలాగే vishwambhara చిత్రానికి chiranjeevi గారి ఖైదీ చిత్రానికి కథాంశం విషయంలో కొన్ని పోలికలు ఉన్నాయి అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
vishwambhara యాక్చువల్గా అయితే పరిస్థితులు అనుకూలిస్తే సంక్రాంతికి వచ్చేయాల్సిన సినిమా. అప్పుడు ఇంకా పూర్తి కాలేదు విఎఫ్ఎక్స్ వర్క్.
అంటే రామ్ చరణ్ కోసం డేట్ని త్యాగం చేశాడు chiranjeevi అంటూ కూడా కొన్ని వార్తలు చూసాం మనం.
అంటే అది పైకి చెప్పలేదు అప్పుడు. అది పైకి చెప్పకుండా విఎఫ్ఎక్స్ వర్క్ ఇంకా పూర్తిగా అప్పటికి పూర్తయ్యే అవకాశాలు లేవు కాబట్టి మేము దాన్ని వాయిదా వేసుకుంటున్నామని చెప్పి చెప్పారు. సో అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గేమ్ చేంజర్ కోసమే vishwambhara జరిగింది, డేటు వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయమే. సో యాక్చువల్గా గేమ్ చేంజర్ ఏదైతే జనవరి 10న వచ్చిందో అసలు ఆ డేట్కి రావాల్సిన సినిమా vishwambhara. సో మొత్తానికి కొడుకు కోసం తండ్రి త్యాగం చేశాడు తన సినిమాని అని చెప్పేసి ఆ రోజు అనుకున్నారు. సో అది అయిపోయింది. సో ఏప్రిల్లో వస్తుందని కూడా తర్వాత వినిపించింది. ఇప్పుడు అది కూడా కాదు, ఇప్పుడు మే 9 డేట్ లాక్ చేశారు అని వినిపిస్తూ ఉంది, చాలా బలంగా వినిపిస్తుంది. అయితే ఇప్పటివరకు కూడా యువి క్రియేషన్స్ వాళ్ళే ఈ సినిమా నిర్మాతలు. వాళ్ళైతే ఇప్పటివరకు అయితే అఫీషియల్గా ఏం చెప్పలేదు. ఎందుకు మే 9న రావటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటే, అదే రోజు రెండు సినిమాలు కేవలం ఏడాది గ్యాప్లో, అంటే 1990లో జగదేక వీరుడు అతిలోక సుందరి మే 9న వచ్చి విడుదలయ్యి ఇండస్ట్రీ హిట్ కొట్టింది. ఇమీడియట్ నెక్స్ట్ ఇయరే 1991లో గ్యాంగ్ లీడర్ కూడా సేమ్ డేటు మే 9నే రిలీజ్ అయ్యి జగదేక వీరుడు రికార్డుని అది బద్దలు కొట్టి మళ్ళీ ఇంకొక ఇండస్ట్రీ రికార్డు, సరికొత్త రికార్డు.
ఓకే
అట్లా బ్యాక్ టు బ్యాక్ సేమ్ డేట్తో వచ్చినటువంటి రెండు సినిమాలు ఇండస్ట్రీ హిట్గా నిలవటం అనేది అప్పుడు ఒక చరిత్ర. అది ఆయన ఆ టైంలో బాగా పీక్ స్టేజ్లో ఉన్నారు ఆయన chiranjeevi గారు.
ఓకే పీక్లో ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు విశ్వంభరని ఆ తేదీకి ఎట్లయినా సరే విడుదల చేయించాలని చెప్పేసి డైరెక్టర్ వశిష్ఠ, నిర్మాతలు కూడా యువి క్రియేషన్స్ వాళ్ళు కూడా ఒక కృత నిశ్చయంతో ఉన్నారు అని మనకు వినిపిస్తున్నటువంటి మాట. ఈవెన్ chiranjeevi గారు కూడా ఇంకా మే 9 అయితే ఇంకా కావాల్సింది ఏముంది, మనకు ఎదురుగా ఆ సెంటిమెంట్ ఉంది కదా అని ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారని తెలుస్తూ ఉంది.
ఓకే.
సో మేబీ అంటే త్వరలోనే, అతి త్వరలోనే ఆ డేట్ని అనౌన్స్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంకా సినిమాకు సంబంధించి కొద్దిపాటి సన్నివేశాలు, పాటలు మిగిలి ఉన్నాయని మనకు సమాచారం. మరి ఇంత ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ అంత దూరం, మళ్ళీ మే దాకా ఎందుకు, ఈ లోపలే రావచ్చు కదా అని chiranjeevi ఫ్యాన్స్తో పాటు చాలామంది ఒక ప్రశ్న వాళ్ళు అడుగుతూనే ఉన్నారు.
కానీ
ఎంత విఎఫ్ఎక్స్ వర్క్కి ఎంత టైం వేసుకున్నా కానీ ఏకంగా జనవరిలో రావాల్సింది మే దాకా ఎందుకు, ఏకంగా 4 నెలలు పైన ఎక్కువ ఎందుకు టైం తీసుకుంటున్నారు అని ఒక ప్రశ్న అయితే చాలా చెడబేరు వస్తుంది అనేది బాగా వినిపించింది. అందుకని ఆ విఎఫ్ఎక్స్ టీమ్ని మార్చేశారని కూడా ఇప్పుడు ఒక న్యూస్ చక్కర్లో కొడుతూ ఉంది.
ఓకే.
సో వేరే వాళ్ళని హైర్ చేసుకున్నారు విఎఫ్ఎక్స్ టీమ్ని. సో వాళ్ళు ఇప్పుడు చాలా క్వాలిటీ తోటి చేస్తూ ఉన్నారు. ఈవీ క్రియేషన్స్ వాళ్ళు కూడా దానికోసం ఒక సపరేట్ బడ్జెట్ పెట్టారు, భారీ బడ్జెట్. అందుకని ఇదివరకు మొదట అనుకున్న బడ్జెట్తో పోలిస్తే vishwambhara బడ్జెట్ చాలా ఎక్కువగా పెరిగిపోయింది కేవలం ఈ విఎఫ్ఎక్స్ వర్క్ కారణంగా అనేది మనకు వినిపిస్తున్నటువంటి ఒక మాట. సో మనకు తెలిసింది ఒక సోషియో ఫాంటసీ, జగదేక వీరుడు టైప్లోనే అలాగే అంజీ టైప్లోనే వస్తున్నటువంటి మరో సోషియో ఫాంటసీ chiranjeevi కథానాయకుడిగా. అయితే మీరు ఇంకోటి కూడా అన్నారు, సోషల్ మీడియా ఇప్పుడు ఖైదీకి దీనికి రీసెంట్గా వశిష్ఠ అనే ఒక తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఒక పోస్ట్ పెట్టాడు. అది ఖైదీకి సంబంధించినటువంటి ఓపెనింగ్ సీన్.
ఓకే.
సో అందులో chiranjeevi అట షాల్వా కప్పుకొని ఒక బ్రిడ్జి దగ్గరికి వస్తాడు ఆయన. వచ్చే రెండు దారులు ఉంటాయి, రెండు ఇండికేషన్స్ ఉంటాయి ఊళ్ళ పేర్లు. ఒక ఊరు పేరు కొండపల్లి అని కనిపిస్తుంటుంది. ఆ కొండపల్లి నుంచి ఆ కొండపల్లి వెళ్ళే మార్గం వైపు ఆయన చూడటం అనేది అంతవరకు ఆయన పెట్టాడు. సో ఇప్పుడు అది పెట్టడం వెనక ఏంటి అంటే కొండపల్లి అని ఎందుకు పెట్టాడు అంటే ఇక్కడ రెండు వినిపిస్తున్నాయి. vishwambhara కథ జరిగేది కూడా, ప్రధానంగా జరిగేది కూడా కొండపల్లి అనే ఊళ్ళో. అంటే ఆ ఖైదీ నుంచి రెఫరెన్స్గా తీసుకొని ఖైదీలో ఏదైతే ఆయన కొండపల్లికి వెళ్తాడో ఆ కొండపల్లి బ్యాక్డ్రాప్లోనే vishwambhara అనే కథ నడుస్తుంది అని ఆ ఇండికేషన్ మనకి ఇస్తున్నాడు, అది సూచిస్తున్నాడు మనకి అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. ఇంకొకటి, ఖైదీ తర్వాత ఇప్పుడు ఖైదీ సినిమా మనం చూసాం, కొండపల్లి అనే ఊళ్ళో ఆయన ఒక రివెంజ్ తీర్చుకోవడానికి వెళ్ళినట్టుగా మనకుంది.
దాని తర్వాత అంటే దాని కొనసాగింపుగా ఏమైనా ఖైదీకి కొనసాగింపుగా ఈ vishwambhara ఉంటుందా అనేది ఇంకొక యాంగిల్లో ఇంకొకరు మాట్లాడుతున్నటువంటి యాంగిల్ అది.
ఓకే, రెండు కోణాల నుంచి చూస్తున్నారు.
సో చూస్తూ ఉన్నారు. సో కాకపోతే ఒకటి ఎక్కువ మంది మాత్రం కొండపల్లి అనేది మాత్రం విశ్వంభరలో ఒక కీలక పాత్ర పోషించబోతుంది ఆ ఊరు అనేది మాత్రం ఎక్కువ మంది ప్రస్తుతానికైతే నమ్ముతూ ఉన్నారు. సో దానికోసమే ఆ ఇండికేషన్ ఇచ్చారు వశిష్ఠ అనేది ఎక్కువ మంది అభిప్రాయపడతారు. లేకపోతే ఆయన చేయాల్సిన పనే లేదు.
ఓకే.
ఖైదీ ఇంట్రడక్షన్ సీన్ ఎందుకు ఇప్పుడు ఆయన పోస్ట్ చేయాలి అనేది చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే అది అనుమానపడుతున్నారు అన్నమాట. సో ఖచ్చితంగా ఇది ఖైదీ సంబంధించినటువంటి ఏదో ఒక లింక్ ఉంది, అది కొండపల్లి లింకు అనేది ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. మేబీ అందులోనే ఎక్కువ లాజికల్గా చూస్తే అదే కనిపిస్తుంది ఆయన పోస్ట్ వెనక. మిగతా ఏమీ పెట్టలే ఆయన, అది మాత్రమే పోస్ట్ చేశారు ఆయన. సో మొత్తానికి ఏదో ఒక క్యూరియాసిటీని ఆయన అది ఆ పోస్ట్ ద్వారా కలిగించారనే చెప్పుకోవాలి. మొదట్లో ఆయన వచ్చినప్పుడు ఫస్ట్ ఆయన గ్లిమ్స్ లాంటిది, ఒక మోషన్ పోస్టర్ లాంటిది వచ్చినప్పుడు కొంతమంది పెద విరిచారనే చెప్పాలి. ఎక్కువ అంటే దానికి ఎక్కువ విఎఫ్ఎక్స్కి, గ్రాఫిక్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేసేసి ఈయన కొంచెం తక్కువ చేస్తున్నారేమో అన్నట్టుగా కొంతమంది అభిప్రాయపడ్డారు. కానీ ఆయన గ్రాఫిక్స్ను ఉపయోగించుకుంటూ chiranjeevi ని ఎలా చూపించబోతున్నారు, ఒక వింటేజ్ chiranjeevi ఈ సినిమాలో కనిపించబోతున్నారు. ఆయన పీక్ స్టేజ్లో ఏ టైంలో అయితే ఆయన కెరీర్లో పీక్ స్టేజ్లో ఉన్నారో ఆ టైంలో chiranjeevi గారు ఏమిటో ఇప్పుడు మళ్ళీ అలాంటి chiranjeevi ని ఈ సినిమాలో మనకి వశిష్ఠ ఒక అభిమానిలాగా మన ముందుకు తీసుకురాబోతున్నాడు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా vishwambhara అనే సినిమాతోటి ఖచ్చితంగా ఇప్పుడు ఆయన కంబ్యాక్ టైం ఏదైతే ఉందో ఖైదీ నెంబర్ 150 తర్వాత సో రెండు సినిమాలు ఆయన 200 కోట్ల గ్రాసులు అందుకున్నాయి.
అవును.
సైరా నరసింహారెడ్డి అలాగే వాల్తేరు వీరయ్య. ఇందులో వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ అయింది. ఈవెన్ 200 కోట్ల మొట్టమొదటి chiranjeevi 200 కోట్ల గ్రాస్ సినిమా అయినటువంటి సైరా నరసింహారెడ్డి బ్రేక్ ఈవెన్ కాల, అది 50 కోట్ల రూపాయల పైనే లాస్ అయిందని చెప్పేసి ఉన్నాం. ఎందుకంటే అంత భారీ బడ్జెట్ కాబట్టి, ఒక కాస్ట్యూమ్ డ్రామా పీరియడిక్ ఫిలిం కాబట్టి అది పెట్టినంత రాలేదు అది. సో ఇప్పుడు ఆ రెండు సినిమాలకు మించి ఇప్పుడు vishwambhara అనేది ఒక కొత్త బెంచ్ మార్క్ని క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఆయన అభిమానులు అలాగే ఆ సినిమాకు సంబంధించి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఘంటాపథంగా చెప్తున్నటువంటి మాట. మరి నిజంగా మే 9న సినిమా వస్తుందా లేదా, అలాగే ఖైదీతోటి దీనికి లింక్ ఉందా, కొండపల్లితోటి దీనికి లింక్ ఉందా లేదా, ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి ప్రతాపం చూపిస్తుంది, ఇవన్నీ కూడా మనకి అతి త్వరలోనే వాటికి సంబంధించినటువంటి అప్డేట్లు మనకి వచ్చే వీలుంది.
అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి.
Okay sir, thank you so much అండి.
Thank you.